రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేయగల మైలవరం నియోజకవర్గంలో ప్రస్తుతం సర్నాల తిరుపతిరావు, సామాన్యుడైనటువంటి అలాగే పేదరికం నుంచి వచ్చిన సర్నాల తిరుపతిరావు పేరు మారుమోగిపోతుంది. అయితే పెత్తందారులకి పేదవారికి మధ్య యుద్ధం అనే నినాదం నినాదం తీసుకున్న అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ మైలవరం నియోజకవర్గం నుంచి అతి సామాన్యుడైన సర్నాల తిరుపతిరావుని నిలబెట్టింది. అయితే ఆయనకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి, ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది, అసలు ఏంటి ఆయనకి ఎలా ఉందనే దాని మీద నేరుగా ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీకు నియోజకవర్గంలో ఎలాంటి స్వాగతం లభిస్తుంది, ప్రజల నుండి ఎలాంటి స్పందన లభిస్తుంది?
మంచి మంచి స్పందన. మేము అనుకున్న కాడికి ఇంకా ఊహించిన కాడికి ఇంకా ఎక్కువ ఉంది. అది మా జగన్ అన్న సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ మొత్తం ఏదైనా సరే, వాలంటీర్ల వ్యవస్థ కానీ సచివాలయం వ్యవస్థ కానీ మేము ఏ రకంగా అయితే ఊహించుకున్నామో దానికి డబల్ ఉంది. అదే ఇంకా కూడా బ్రహ్మరథం పడుతున్నారు.
ఓకే,
ఏ గ్రామానికి వెళ్ళినా కానీ అసలు బ్రహ్మరథం పడుతున్నారు దానికి.
ఒక మామూలుగా ప్రత్యర్థి సంబంధించి ఎవరైతే కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఉన్నారో ఆయన మీద మీరు స్వామి భక్తి ప్రదర్శిస్తున్నారని, అలాగే అందులో భాగంగానే ఆయన మీద విమర్శలు కానీ ఆరోపణలు కానీ చేయట్లేదనే వాదన బలంగా అనిపిస్తుంది. అంటే నిజంగా స్వామి భక్తి ప్రదర్శిస్తున్నారు ఆయన మీద?
విమర్శలు నేనెందుకు, నా ఇప్పుడు నాకు విమర్శించాల్సిన అవసరం నాకేముంది? అతను నన్ను మా అమ్మను కానీ మా పార్టీని కానీ నన్ను గెలిగితే నేను వంద గెలుగుతా. దాన్ని చదవడానికి నాకేం పెద్ద ఇదేం కాదు. మేమన్నా ఇంకా అట్లాంటి విషయాల్లో మమ్మల్ని కానీ మా పార్టీని కానీ ఎక్కడన్నా ఏ విషయం ఉన్నా కానీ దానికి వంద వంద సమాధానం చెప్తున్నాను.
అంటే నేరుగానే నా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ప్రభుత్వం మీద కానీ విపరీతమైన ఆరోపణలు చేస్తున్నారు. ఆయన అభివృద్ధి సహకరించలేదని చెప్పి ప్రభుత్వమే మమ్మల్ని ఇబ్బంది పెట్టిందని చెప్పి ఆయన స్వయంగా చెప్తున్నారు.
ఏమన్నా
మరి దీని విమర్శలు కాదంటారా?
అభివృద్ధి సహకరించిందని నువ్వు ఎందుకు ఉన్నావు అని పక్కన వాళ్ళు అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పడే వాళ్ళ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు కదా. ఐదు సంవత్సరాలు నిద్రపోతున్నావా, డబ్బుల కోసం ఉన్నావా, దేనికోసం ఉన్నావు, నువ్వు బూడిద కోసం ఉన్నావా, మట్టి కోసం ఉన్నావా అని పక్కన కూర్చున్న వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. దేనికి వచ్చారు మా పార్టీలోకి ఎందుకు వచ్చావు, ఆ పార్టీలో ఎందుకు ఉన్నావు అసలు అని అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పలేక ఏడుతున్నాడు వాళ్ళ వాళ్ళ మీద పడి.
సరే, అదే ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు ఎమ్మెల్యే వసంత మీద పది రూపాయల నోట్లు చించారని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఐదేళ్లుగా ఇదే అదే పనిగా ఆయన ప్రచారం చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటివరకు కూడా మీరు అలాంటి విమర్శలు చేసిన సందర్భాలు లేవు. ఎందుకని అంటారు?
పది రూపాయల నోట్లు
పది రూపాయల నోట్లు చించిచ్చారని చెప్పి చించి ఇచ్చారని చెప్పి ఎన్నికల సమయంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో చించిచ్చారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఆ సందర్భాన్ని పట్టుకుని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గతంలో ఎన్నో ఆరోపణలు చేశారు. ఐదేళ్లుగా అదే ఆరోపణలు చేస్తూనే వచ్చారు. మీ మీ నుంచి ఎలాంటి ఆరోపణలు రాలేదు దానికి సంబంధించి?
అది తీసుకున్న వాళ్ళు ఏమంటే రేపు అడుగుతారు, ఇబ్బంది ఏముంది, అడుగుతాడు కదా, ఉన్నాడు కదా పోటీలోనే ఉన్నాడు కదా, మళ్ళీ వచ్చాడు కదా, ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఓటు అడగాలి కదా. మోసం చేసిన వాళ్ళు వాళ్ళు గుర్తుండదా?
అప్పుడు వాళ్ళే నిలదీసి అడుగుతారు. అప్పుడు మీ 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 వాళ్ళు వేయద్దు, కానీ నేను చెప్పే కాడికి వాళ్ళు చెప్తే ఇంక మీకు రియల్గా ఉంటుంది కదా.
ఓకే.
నేను చెప్తే దానికి సాక్ష్యం ఉందా, దానికి నోటు మొక్క ఉందా నీ దగ్గర ఏదైనా అడుగుతారు. వాళ్ళు వాళ్ళు రియల్గా తీసుకొచ్చి చూపిస్తారు కదా.
ఓకే.
ఇప్పుడు ఆ కొండపల్లి ఏరియాలోనూ అక్కడ అబ్రపట్నం ఏరియాలో ఇచ్చారంటున్నారు అవన్నీ, జీకొండూరు ఏరియాలో కొన్ని గ్రామాల్లో అక్కడ ఇచ్చారంటున్నారు. రేపు పొద్దున ఓటు అడుగుతానికి వెళ్ళినప్పుడు వాళ్ళే అడుగుతారు. బాగా ఇబ్బంది ఏముంది మనకి అది.
ఓకే. పార్టీ నుంచి వలసలు ఎక్కువ గణనీయంగా పెరిగినాయని, ఇటీవల కాలంలో వైసీపీ నుండి పార్టీని వీడి టీడీపీలో జాయిన్ అయ్యే వారి సంఖ్య గణనీయంగా పెరిగిందని, పార్టీలో ఎమ్మెల్యే లేక చాలామంది టీడీపీలోకి వచ్చేస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం?
ఎవరు ఎవరి పార్టీలో ఎవరు ఏమనలేరు, వాళ్ళ పార్టీలో వాళ్ళు ఏమనలేరు. తెలుగుదేశం పార్టీలో ఇతను ఏమనలేడు, అది తప్ప మా పార్టీలో మాకేం పని అసలు.
అంటే ఇటీవల కాలంలో బాగా వలసలు పెరిగాయి.
మా పార్టీ వాళ్ళు వాళ్ళంతా పొద్దున పూట ఇటు సాయంత్రం పూట వచ్చేవాళ్ళు. వాళ్ళని పెద్ద లేకపోతే లెక్కేసుకుంటాడు. వాళ్ళ నాయకత్వమే వాళ్ళు ఎవరు లెక్కేసుకోరు. వాళ్ళ గ్రామాల్లో నాయకుడనే ఎవడు పట్టించుకోడు. ఎవడో పట్టించుకోక పొద్దున పూట ఇటు వస్తారు, సాయంత్రం పూట వెళ్తారు. లేదా రేపు కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్కి వెళ్తారు, బీజేపీ అంటే బీజేపీకి వెళ్తారు. ఈ టైప్ వాళ్ళు కూడా ఈయన ఈయన ఒక రోజుకు ఈయన సంవత్సరానికి ఒక పార్టీ, మూడు మూడు సంవత్సరాలకు ఒక పార్టీ మారుతూ ఉంటాడు. వాళ్ళు కూడా ఆ టైప్ వాళ్ళు. ఎవరో కొంతమంది ఉంటారు అటు ఇటు జంప్, అది వాళ్ళు పార్టీకి ఆర్డర్ కాదు వాళ్ళు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు టీడీపీ వాళ్ళు, వాళ్ళు మారుతారా మారరు తెలియదు. ఇప్పుడు వైసీపీలో ఉన్నారు, నువ్వు కోటి రూపాయలు అతనికి రోజు కూలి పనికి వెళ్తాడు, ఐదు వందల రూపాయలు కూలి తెచ్చుకుంటాడు. కానీ నువ్వు ఇంటికి లక్ష రూపాయలు తను పార్టీ మారంటే మారడు. అది పార్టీ స్టాండర్డ్, అది పార్టీ కార్యకర్త.
ఓకే. ఓకే.
అంతేగాని పొద్దున పూట రేత్రి ముందాగి పొద్దున పూట వెళ్తే కండ వేసుకునేవాడు ఆడ. వసంత కృష్ణ ప్రసాద్ మార్చేది ఒక్క ఫోటోనే వంద ఫోటోలుగా ఇదిగో వచ్చాడు ఇదిగో వచ్చాడని. మొన్న టీడీపీ వాళ్ళకి కండ వేసి జరిపోయారని చెబుతున్నాడు. పక్కన వాళ్ళు నవ్వుతున్నారు. పక్కన ఆయన ఫోన్ చేసి ఏంటన్న వీళ్ళంతా టీడీపీ వాళ్ళు కదా అన్నాడు. అది వాళ్ళకి కూడా సిగ్గేసి తలకాయ ఆడబెట్టుకోతే అర్థం కావట్లేదు అంటే కార్యకర్తలకు కూడా అని నేను కూడా చెప్పేది. అట్లాంటి వాళ్ళు తప్ప నీ ఒరిజినల్ కార్యకర్త ఎవడో కూడా మారరు. లక్ష రూపాయలు ఓ డబ్బులు ఇచ్చినా ఓటు వేయరు.
ఓకే. ఓకే.
మా పార్టీకి ఉన్న వాళ్ళు మా పార్టీకి వేస్తారు, వాళ్ళ పార్టీకి ఉంటారు, వాళ్ళకి వాళ్ళకి వేసుకుంటారు కదా, వాళ్ళు మారరు కదా. ఒక ఏదైనా మారారంటే కొంచెం చదువుకున్న కుర్రోళ్ళు కానీ మధ్య మంచితనం గురించి కొంచెం వ్యక్తి అయితే మంచోడు, అందరికి మాట మీద నిలబడతాడు అని దాని మీద ఒక టెన్ పర్సెంట్ మారుతాయి తప్ప పార్టీ స్టాండ్ అనేది ఎవరి స్టాండ్ వాళ్ళకే ఉంటుంది. అది మంచి చేయడం అనేది చేయబట్టి ఇలా జగన్మోహన్ రెడ్డి గారు కులాలు చూడకుండా మతాలు చూడకుండా మంచి చేయబట్టి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క గ్రామంలో ఓటు అడుగుతున్నాం మేము. ఎక్కడ అడుగుతున్నామా?
సరే, మామూలుగా ఇప్పుడు బీసీ ఓటింగ్ లక్ష్యంగా ఇనాక్టివ్లో ఉన్న పామర్తి శ్రీనివాసరావుని రంగంలోకి దించారు. అంటే ఆయన ప్రభావం ఎంత మేర ఉంటుందంట నియోజకవర్గం?
ఏంటి అట్లా
బీసీ ఓటింగ్ లక్ష్యంగా పామర్తి శ్రీనివాసరావుని రాష్ట్ర మన మైలవరం నియోజకవర్గంలో యాక్టివ్ రోల్లోకి తీసుకొచ్చారు. అంతవరకు ఆయన ఇనాక్టివ్లో ఉన్నారు.
యాక్టివ్ ఇన్యాక్టివ్
వసంత కారణంగానే ఆయన యాక్టివ్ రోల్లోకి వెళ్ళని చెప్పన్నారు. ఆయన ఇప్పుడు యాక్టివ్ అయ్యారు.
అతను యాక్టివ్ ఆయన పార్టీలో ఉన్నాడు, ఆయన పార్టీలో ఉన్నాడు, పార్టీ మనిషి, పార్టీ పనిచేస్తూ ఉన్నాడు.
ఆయన ఏ విధంగా పనిచేస్తున్నారు? ఆయన ప్రభావం ఎంతవరకు ఉంటుంది?
ఈ వసంత అస్మంటోడు వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. ఆయన అడిగి వెళ్తాడు.
ఓకే.
వసంత అస్మంటోడు డబ్బు వ్యక్తి వసంత, అతను వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. ఆయన కొన్ని నీతి నిజాయితీగా మాట్లాడితే తట్టుకోలేక ఆయన చేస్తే ఎట్లాంటి వాళ్ళ కింద పని చేయటం కాడికి పక్కన ఉంటాను ఇదని పదవి కూడా రాజీనామా చేశాడు పోర్షంగా. ఈయనకి మళ్ళీ అటు ఇటు డబ్బులు కమ్ముడిపోయే వ్యక్తులు ఇది కాదు, నీతి నిజాయితీ కాలంలో నీతి నిజాయితీగానే ఉంటాం, ఇబ్బంది ఏముంది మాకు?
అంటే కొంతమంది ఇంకా ఇనాక్టివ్లో ఉన్నారు, కొంతమంది సీనియర్ నాయకులు ఇంకా కూడా ఆ తెరవెనకే ఉండిపోయారు, కొంతమంది క్రియాశీలకంగా మారలేదు. వాళ్ళని కూడా ఏమైనా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా? బొమ్మసాని చలపతి లాంటి వాళ్ళు కూడా కొండపల్లి, ఇబ్రహీంపట్నం కీలకంగా పనిచేశారు. ఆయన ఆయన కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా?
పార్టీకి పనిచేసే వాళ్ళు, పార్టీకి ఇది ఉన్నోళ్ళు, వాళ్ళు పార్టీ స్టాండర్డ్ మారరు, వాళ్ళు వస్తారు, పని చేస్తారు, ఇబ్బంది ఉండదు. వాళ్ళు
అంటే ఆయన కూడా వసంత కారణంగా రాజీనామా చేశారని చెప్పారు.
ఎట్లాంటి వాళ్ళు చాలా మంది ఇబ్బందులు పెట్టాడు, కేసులు పెట్టించాడు, చాలా చాలా విద్యులు విలాసాలు వేస్తాడు.
కేసులు పెట్టించారా? ఆయన కేసులు పెట్టలేదని చెప్తున్నారు ఆయన.
వాళ్ళు వాళ్ళు టీడీపీ వాళ్ళని అడిగి ఆయన పక్కన కూర్చుంటున్నారు కదా. ఇప్పుడు అంగం సురేష్ ఉన్నాడు కదా, అతను ఏ తప్పు చేపిస్తే అతను పదిహేను రోజులు జైల్లో పెట్టాడు. అడుగు రేపు వెళ్ళి జీకొండూరు అంకం సురేష్ మా తమ్ముడు మాకు ఇది ఇది అని చెబుతున్నాడు కదా మొన్న. ఆ అంకం సురేష్ ఏ తప్పు చేస్తే పదిహేను రోజులు జైల్లో పెట్టించాడు.
ఓకే.
ఆ అంకం సురేష్ ఎక్కడన్నా మడి తోలాడా, ఎక్కడన్నా బూడి తోలాడా, ఎవరన్నా రౌడీజం చేశాడా, ఏం చేశాడని అంకం సురేష్ని ఏం చేశాడని పదిహేను రోజులు సబ్ జైల్లో పెట్టాడు? ఆ రకంగా ఇప్పుడు ఆ బొమ్మసాని సుబ్బారావు ఉన్నాడు, ఆయన ఇంట్లోంచి పాపం బయటికి రాడు. పార్టీ ప్రోగ్రామ్ అంటే వస్తాడు, ఇంకేరే దానికైతే రాడు. పార్టీ కార్యక్రమం అంటే వస్తాడు. ఆయన మట్టి తోలేవాడా, ఇసుక తోలేవాడా, ఏం తోలేవాడు, లేదా రౌడీజం చేసేవాడా? ఈ వయసులో ఆయన జైల్లో పెట్టాడు పదిహేను రోజులు తీసుకెళ్ళి. ఎవరు పెట్టించారు? మేము పెట్టించామా?
ఓకే
ఎవరైనా పెట్టించారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా పెట్టించారా? వసంత కృష్ణ ప్రసాద్ గారు దగ్గరుండి పెట్టించింది. వాళ్ళు కారులో అద్దాలు అద్దాలు వేసుకుని కారులో కూర్చుంటే అద్దాలు పగలు కొట్టి లాక్కొచ్చి లాక్కొచ్చి లోపల జైల్లో పెట్టిస్తే దానికాడే కదా జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు తప్పు చేసావు నువ్వు అని తిట్టిన కాడే కదా.
ఓకే.
ఏ పార్టీ అయితే జగన్మోహన్ రెడ్డి గారు కంట్రీ ఖండించాడు, మరి అట్లాంటి తప్పు చేస్తే పార్టీ మన స్టాండర్డ్ తగ్గిద్ది అని తిట్టాడు. దానికి సమాధానం చెప్పుకోలేక నువ్వు మట్టి తోలుతా, గ్రావెల్ తోలుతా, నువ్వు ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేను దొంగతనం చేశాను, ఒక రోజు చేశాను, రెండు రోజులు చేశాను, మూడో రోజు చూసావు, నువ్వు చూసి చెప్తుంటే నువ్వు చూడవా? అది చూపిస్తానికే కదా, నలుగురు చూపిస్తానికే కదా వాళ్ళు వెళ్ళిచ్చింది, వాళ్ళు వెళ్ళింది. మీరు అందరూ కూడా చూశారు కదా.
ఓకే, ఫై ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా పరిశీలకులు దిగారు కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, అలాగే హర్షవర్ధ హర్షారెడ్డి గారు కానీ, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి సమన్వయంతో మీరు ఎలా పనిచేస్తున్నారు? అది వాటి ఆ నియోజకవర్గంలో గెలుపు సాధ్యమేనా?
కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడి నుంచి ఇక్కడే కదా, మా ఊరే.
పరిశీలకులుగా నియమించారు కదా, వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో మీరు ఎలా?
రాజకీయాలకి అంటే ఇప్పుడు కొంచెం మాది చిన్న వయసు, వాళ్ళు కూడా ఉంటే కొంచెం రాజకీయంగా ముంగలకి వెళ్ళడానికి కానీ దానికి ఇచ్చారు తప్ప ఏముంది.
ఓకే, ఫైనల్గా చెప్పండి, ప్రజలు నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి సందేశాన్ని ఇస్తారు? అంటే ఏమి ఏమి అభ్యర్థిస్తారు?
నియోజకవర్గ ప్రజలకు నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రతి ఒక్క ఏ గ్రామం వెళ్ళినా చెప్తా ఉన్నా, ఏ వ్యక్తికైనా చెప్తా ఉన్నా, నేను ఆ రోజున కాదు ఈ రోజున కాదు, నాకు ప్రకటించిన రోజున దగ్గర నుంచి నేను పద్దాకులు ప్రతి ఒక్కటి కూడా చెప్తూ ఉన్నా, మన మైలవరం నియోజకవర్గాన్ని మనం బాగు చేసుకుందాం, మన మైలవరాన్ని మనం కాపాడుకుందాం, ఎట్లాంటి దుష్ట శక్తులన్నింటినీ పారదోలుదాం. ఈ దుష్ట శక్తులన్నీ కూడా ఇప్పుడు చూసాం మనం, బూడిద దొలింది వాళ్ళే, మట్టి దొలింది వాళ్ళే, జైలుకి పంపించింది వాళ్ళే, అందరిని చేసింది వాళ్ళే. మళ్ళీ వాళ్ళిద్దరే కలిసి వరల్డ్ కప్లో మొన్న ఏదో ప్రైజ్ గెలిచినట్టు ఇద్దరు కలిసి చేతులు పైకెత్తి మైలవరాన్ని మళ్ళీ నాశనం చేద్దామని చెప్పుకుంటున్నారు.
ఓకే.
ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మైలవరం ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు, చాలా విధేతలు, చాలా విశ్వసనీయత ఉన్నవాళ్ళు. వాళ్ళందరూ కూడా రేపు వీళ్ళందరూ వీళ్ళిద్దరికి కూడా బుద్ధి చెప్తారు. ఎందుకంటే వాళ్ళిద్దరు తిట్టుకున్న తిట్లు కానీ, మాట్లాడిన భాష కానీ, వాళ్ళు ఒక్కొక్క చూడలేము కూడా, వినలేము కూడా. మీరు కూడా కొన్ని కొన్ని వినలేక ఉండొచ్చు అది జరిగినాయి కూడా. అట్లాంటి వ్యక్తులు ఇవాళ ఆ వ్యక్తులే మేమిద్దరం నీతిమంతులే, మేమిద్దరం మంచి వ్యక్తులే, మేమిద్దరం కూడా గంధపు చెక్క రుద్ది రుద్ది చంద్రబాబు నాయుడు చె గంధపు చెక్కలోంచి మో రసం తీసాడు మమ్మల్ని ఇది అని వస్తున్నారు చూసావా, దానికి సిగ్గుపడుతుంది మైలవరం నియోజకవర్గం.
ఓకే.
రాజకీయం అంటే ఎంత దిగజారిపోద్దా, రాజకీయ నాయకులు అంటే ఎంత దిగజారిపోతారా, ఎంత చెత్తగా కూడా తయారు చేస్తారా అనేది అక్కడ చంద్రబాబు నాయుడిని ఇక్కడ వసంత కృష్ణ ప్రసాద్ని రియల్గా అనుకుంటున్నారు. ఇది రియలే.
ఓకే.
మా పార్టీ వాళ్ళు లేదా మా పార్టీ నాయకులు కాదు, తెలుగుదేశం వాళ్ళే. ఎందుకంటే ఆ తెలుగుదేశం వాళ్ళకి ఒక ఇల్లు లేకుండా చేసేటి వాళ్ళ వసంత కృష్ణ ప్రసాద్ ఒక హోందాతనంగా ఒక పదవి అనేది, లేకపోతే ఆ గ్రామంలో నాయకుడు అనేవాడు.
ఓకే.
వాళ్ళు అంటున్నారు మేము ఎక్కడికైనా వెళ్ళి బయటికి వెళ్ళాలంటే మాకు భయం వేస్తుందని. ఏమైందని నేను ఒక పెద్ద ఆయన అడిగా, ఏముంది ఆయన అంబడి తిరిగితే ఎంత ముట్టిని అంటున్నారు, అసలు ఇదేం గోల నాకు అర్థం కావట్లేదు, తిరగకపోతేనేమో పార్టీ పని చేయట్లేదు అంటున్నారు, తిరిగితేనేమో ఎంత వచ్చినాయి రాత్రి ఎంత వచ్చినాయి పొగులు ఎంత వచ్చినాయి అంటున్నారు, ఇదేంటి అసలు ఇన్నాళ్ళకి మేము ఈ మాట పడాల్సి వస్తుంది అని తెలుగుదేశం నాయకులే అన్నారు. నిజం ఇది వాస్తవమే. వాళ్ళు పడుతున్న నరకవేతన కూడా అదే. ఏ వ్యక్తికైనా సరే ఆ వ్యక్తి యాక్టివ్గా పనిచేస్తుంటే ఆ రాత్రి బ్యాగ్ వెళ్ళిపోయింది ఈ వ్యక్తికి, రాత్రి అన్నీ మాట్లాడుకున్నారు ఈ వ్యక్తితో అని రియల్ మాట్లాడుతున్నారు. అది అట్లాంటి ఆ వ్యక్తికి ఉన్న విలువ కూడా విధేతలు కూడా డబ్బుతో, ఈయన డబ్బులు ఇచ్చానో చచ్చానో తెలియదు కానీ వాళ్ళకున్న విలువలు తీసేసాడు.
రైట్ రైట్ అది మొత్తంగా మొత్తంగా అయితే వసంత కృష్ణ ప్రసాద్ ఆగర్భ శ్రీమంతుడు అయినప్పటికీ ఓటమి తప్పదని, అలాగే ఆయన విలువలు విశ్వసనీయత కోల్పోయారని, ప్రజల్లో తనకు విశ్వసనీయత ఉందని ఆయన గంటపదంగా చెప్తున్నారు.
అది.
విజయం మైలవరం నియోజకవర్గంలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని చెప్పి మరోసారి స్పష్టం చేసిన సందర్భం. కెమెరామ్యాన్ రామారావుతో సత్య, sky1news.